నంద్యాల జిల్లా Allagadda నియోజకవర్గం దొర్నిపాడు గ్రామానికి చెందిన జనసేన క్రియాశీల సభ్యుడు దూర్వేసుల నాగేంద్ర రోడ్డు ప్రమాదంలో గతేడాది దుర్మరణం పొందారు. జనసేన పార్టీలో క్రియాశీల సభ్యత్వం తీసుకున్న సందర్భంలో పార్టీ తరఫున అందించబడే ప్రమాద బీమా 5 లక్షల రూపాయలు ఆయన భార్య లక్ష్మి ఖాతాలో సోమవారం నాడు జమ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో నాగేంద్ర కుటుంబ సభ్యులు Allagadda జనసేన కార్యాలయానికి వచ్చి పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లా కోఆర్డినేటర్ చింతా సురేష్ బాబు, Allagadda సమన్వయకర్త మైలేరి మల్లయ్య, IT coordinator Jambuladinne Mamilla సుధాకర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం సార్. దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, దుర్వేసుల నాగేంద్ర వాళ్ళ భార్యను దుర్వేసుల లక్ష్మి. జనసేన పార్టీలో మా ఆయన సభ్యత తీసుకున్నారు. అందుకోసం ప్రమాదపూర్వకంగా మా ఆయన చనిపోయాడు యాక్సిడెంట్ ద్వారా. పవన్ కళ్యాణ్ గారు మా కుటుంబానికి 5 లక్షల రూపాయలు పంపించారు. అందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ జీవితాంతం రుణపడి ఉంటామని కోరుకుంటున్నాను.
దొర్నిపాడు మండల గ్రామానికి సంబంధించినటువంటి దుర్వేసుల నాగేంద్ర గారు గత సంవత్సరంలో జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వం తీసుకున్నారు. కానీ ప్రమాద రూపంలో దుర్వేసుల నాగేంద్ర గారు యాక్సిడెంట్ రూపంలో ఆయన మరణించడం జరిగింది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు క్రియాశీల సభ్యత్వం తీసుకున్న జన సైనికుల కోసము 5 లక్షల రూపాయల బీమాను ఏదైతే ప్రవేశపెట్టారో, ఈరోజు దుర్వేసుల నాగేంద్ర గారు మన మధ్య లేకపోయినా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఈరోజు వారి కుటుంబానికి, వారి దుర్వేసుల నాగేంద్ర గారి భార్య గారికి, లక్ష్మి గారికి 5 లక్షల రూపాయల బీమాను వారి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. కనుక ప్రతి ఒక్క జన సైనికుని తెలియజేస్తున్నాను, జనసేన పార్టీ వచ్చే జూన్లో మళ్ళీ మలి విడత సభ్యత్వ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ప్రతి ఒక్క అభిమాని క్రియాశీల సభ్యుడు కావాలని నేను పదే పదే చెబుతున్నాను. ఎందుకంటే ఈ రోజు మీరు 500 రూపాయలు పెట్టి సభ్యత్వం తీసుకున్న వల్ల ఈరోజు ఆ కుటుంబానికి, ఆ పిల్లలకు 5 లక్షల రూపాయలు ఈరోజు బీమా ఈరోజు వాళ్ళ కుటుంబానికి వచ్చిందంటే, ఈరోజు మన మధ్య ఆ కుటుంబం పెద్దలు తీసుకురాలేకపోవచ్చు, కానీ ఎంతో కొంత ఆ కుటుంబానికి కన్నీళ్లు తుడవడానికి ఎంతో కొంత ఈ 5 లక్షల రూపాయల కుటుంబానికి వాళ్ళ పిల్లలకు ఉపయోగపడుతుంది. కనుక ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క అభిమాని రాబోయే విడతలో జూన్లో ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరూ జనసేన సభ్యత్వం తీసుకొని ఈరోజు జనసేన పార్టీ బలోపేతానికి, అలాగే భవిష్యత్తులో ప్రమాదం ఏదైనా జరిగినా వారి కుటుంబానికి ఎంతో కొంత ఆసరా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది. కనుక ప్రతి ఒక్క అభిమానికి, ప్రతి ఒక్క జనసైనికుడికి జనసేన సభ్యత్వాన్ని రెన్యువల్ చేసుకొని, అలాగే క్రియాశీల సభ్యత్వం, కొత్తగా సభ్యత్వం తీసుకోవాల్సిందిగా మీ అందరికీ నేను పిలుపునిస్తున్నాను.
జనసేన మీ సేన, సామాన్యుల సేన.